Hi commandos, welcome to my YouTube channel Aim and Achieve. My name is Raviteja, A P S P constable. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే, ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ఏమేం వస్తువులు పట్టుకెళ్ళాలి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాము. సివిల్ అయినా, ఏఆర్ అయినా, ఏపీఎస్పీ అయినా, అమ్మాయిలైనా, అబ్బాయిలైనా, ఇది నా ట్రైనింగ్లో నేను ఏమేమి పట్టుకెళ్ళాను, అక్కడ ఏం అవసరం అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాను. వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ మనకి ట్రైనింగ్కు వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాలి? ఫస్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే మనకి లగేజ్ బ్యాగ్. ఏదైతే లగేజ్ బ్యాగ్ మనకి పెద్ద లగేజ్ బ్యాగ్ ఉంటుంది కదండి, సో ఆ లగేజ్ బ్యాగ్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంటే మీ ఏ ఏవైతే ఐటమ్స్ పట్టుకెళ్తారో అవన్నీ కూడా అందులో పెట్టుకోవడానికి ఒక పెద్ద లగేజ్ బ్యాగ్ ఉండాలి. ఆ లగేజ్ బ్యాగ్ మనకి ట్రాలీ టైప్స్ ఉంటాయి, అంటే ఇలా హ్యాండ్ పట్టుకొని కింద వీల్స్ ఉంటాయి. సో అదైతే బెస్ట్. Then next అంటే one way bag. One way one way bag అంటే మనకి అవుటింగ్ గట్రా ఇస్తున్నప్పుడు వన్ వే బ్యాగ్ అంటే నువ్వు వేసుకొని సింపుల్గా బయటికి వెళ్ళి రావచ్చు అనమాట. సో అది వన్ వే బ్యాగ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. Then next second point ఏంటంటే, అంటే నేను ఎలాగ రాశానంటే, ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మీరు మార్నింగ్ లెగిసినప్పటి నుంచి అసలు ఏమేమి అవసరము అనేది దృష్టిలో పెట్టుకొని, మాకు అప్పుడు ట్రైనింగ్లో మేము ఏం పట్టుకెళ్ళాం, ఒకవేళ పట్టుకెళ్ళకపోతే మేము ఏమేమి తెచ్చుకున్నాము, సో అన్నీ కూడా నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటి అంటే మనకి బకెట్. సో మార్నింగ్ లేవగానే నీకు ఫస్ట్ బకెట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో బకెట్ ఉండాలండి. Then next jug, then next face wash. అంటే ఒకవేళ నువ్వు ఫేస్ వాష్ చేస్తే ఫేస్ వాష్, లేదా సోప్ అయితే సోప్. Then next brush అండి, బ్రష్ చేస్తాం కదా brush. Then next tooth paste, then next tongue cleaner, shaving kit. Shaving kit మనకి ఏంటంటే మనకి ఇక్కడ ఫోమ్ అంటే ఇక్కడ మీకు కొంచెం తెలీదు, సో షేవింగ్ కిట్లో ఫోమ్ అంటే మనం ఫోమ్ ఇలా పెట్టుకొని డైరెక్ట్గా మొత్తం ఇలాగా అప్లై చేసుకోవచ్చు అది. Then next Gillette blade అనమాట. గిల్లెట్ బ్లేడ్ అంటే మనకి గిల్లెట్ ఉంటుంది, బ్లేడ్ ఉంటుంది, ఇలాగా షేవ్ చేసుకోవచ్చు. సో దాన్ని గిల్లెట్ బ్లేడ్ అంటాం. సో అయిపోయిన తర్వాత ఆఫ్టర్ షేవ్ అంటే ఏంటంటే మనకి ఆఫ్టర్ షేవ్ అంటే మనకి పార్క్ ఎవెన్యూ అని చెప్పి ఒక లిక్విడ్లా ఉంటుంది అనమాట. అంటే నువ్వు షేవింగ్ చేసుకున్న తర్వాత అది రాసుకుంటే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో అది ఆఫ్టర్ షేవ్, ఓకేనా. Bucket, jug, face wash, soap, brush, tooth paste, tongue cleaner, shaving kit, foam, Gillette blade, after shave అన్నీ ఒక్కొక్కటి పట్టుకెళ్తే తొమ్మిది నెలలు సరిపోతాయి అని అంటే చాలవు. ఇక్కడ మనకి ప్రతి ఆదివారం అవుటింగ్ ఇస్తారు ట్రైనింగ్లో. ప్రతి ఆదివారము మీకు అవుటింగ్ ఉంటుంది. మీకు అవసరమైన వస్తువులన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మీకు ఒక ఇన్స్ట్రక్టర్ ఉంటారు, ఆ ఇన్స్ట్రక్టర్ చెప్తే ఆ సార్ కూడా మీకు తెస్తారు, ఓకేనా, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు నేను ఏవైతే రాసానో ఇవన్నీ కూడా మ్యాండేటరీ, అంటే మీకు అవుటింగ్ ఇవ్వలేనంత వరకు ఇవన్నీ కూడా ఖచ్చితంగా కావాలి, ఓకేనా. Then next ఏంటంటే Plate plate must and should అండి. నువ్వు లంచ్ చేస్తావు, డిన్నర్ చేస్తావు, టిఫిన్ ఇవన్నీ కూడా ప్లేట్. సో ఓకే, ప్లేట్ నీ ఓన్. కొంతమందికి ఓన్ ప్లేట్ లేకపోతే వేరే వాళ్ళ ప్లేట్లో తినడం నచ్చదు అనమాట. సో అందుకే ప్లేట్ అనేది ఖచ్చితంగా క్యారీ చేయాలి. Then next spoon, then next glass. ఎందుకు గ్లాస్ అవి చెప్పానంటే మనకి ఎర్లీ మార్నింగ్ మనకి రాగి మాల్ట్ ఉంటుంది అనమాట. రాగి మాల్ట్ చాలామంది ప్లేట్లో వేసుకొని తాగుతారు, కొంతమంది గ్లాస్లో వేసుకుంటారు. సో అది మీ ఇష్టం. సో నేనైతే మామూలుగా రాశాను స్పూను గ్లాస్ ఇంపార్టెంటే. Then next అంటే వాటర్ బాటిల్ ఖచ్చితంగా ఉండాలండి. మనం ట్రైనింగ్ చేస్తున్నాం కాబట్టి వాటర్ బాటిల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. Then next shaker. Shaker ఎందుకు రాశానంటే కొంతమంది రాగి మాల్ట్ షేకర్లో ఉంచుకుంటారు. ఉంచుకునే తర్వాత టిఫిన్ తిన్న తర్వాత తాగుతారు కొంతమంది, కొంతమంది ఎర్లీ మార్నింగ్ తాగుతారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను షేకర్ రాశాను. Then next pickles. Pickles అంటే ఎందుకు రాశానంటే ఇప్పుడు ప్రతిసారి కూడా మీకు నచ్చిన కూరే ఉండదు కదా, మీకు నచ్చలేదు కూడా ఒక్కొక్కసారి ఉండొచ్చు. సో అప్పుడు మీరు పికిల్, ఆవకాయ పికిల్ కానీ గోంగూర పికిల్ కానీ మీరు ఉంటే దాంతో మీరు తినచ్చు. సో అందుకే పికిల్ రాశాను. Then next snacks. మీకు ఈవినింగ్ టైంలో మామూలుగా మీ దగ్గర స్నాక్స్ ఉంటే స్నాక్స్, మీకు రెస్ట్ టైంలో స్నాక్స్ ఉంటే మీరు స్నాక్స్ తినొచ్చు. Then next ఇంకా డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ ఎందుకు రాశానంటే ఇప్పుడు మనం ట్రైనింగ్ అనేది చాలా కష్టపడి చేస్తాము. వాళ్ళు ఇచ్చే ఫుడ్ కాకుండా మీరు కూడా మీ సోర్స్ నుంచి కూడా ఫుడ్ ఉండాలి కాబట్టి డ్రై ఫ్రూట్స్ అనేవి మస్ట్ అండ్ should అనమాట. అది మీ బడ్జెట్ బట్టి మీరు పర్చేస్ చేసుకుంటారు. వాల్నట్స్ పర్చేస్ చేసుకుంటారు, కొంతమంది అవి పర్చేస్ చేయరు. సో నార్మల్గా నేను రాసాను ఏంటంటే బాదం కానీ, జీడిపప్పు కానీ, కిస్మిస్ కానీ, ఖర్జూరం కానీ, పల్లీ ఉండలు కానీ. సో ఇది మీ బడ్జెట్లో మీరు ఎంత పర్చేస్ చేసుకుంటే అంత పర్చేస్ చేసుకోండి. కానీ డ్రై ఫ్రూట్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ట్రైనింగ్ మనం హార్డ్ వర్క్ చేస్తాము, వాళ్ళు ఇచ్చే ఫుడ్ కాకుండా మీరు కూడా ఫుడ్ తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ అనేవి ఉండాలి. Then next మనకి వాషింగ్ గురించి ఇప్పుడు. సో బట్టలు మనం మనం వేసుకునే మార్నింగ్ నుంచి ఇవన్నీ బట్టలు మనం ఉతుక్కుంటాం కదా. సో బట్టలు బ్రష్ ఉండాలి. Then next బట్టలు ఉతికే సోప్ ఉండాలి. ఒకవేళ నానబెట్టాలనుకుంటే మనకి సర్ఫ్ ఎక్సెల్ కానీ టైడ్ కానీ సో ఏవైనా ఉండాలన్నమాట. Soap, then next Surf Excel. Then next అయిపోయిన తర్వాత మనకి మంచి స్మెల్ రావాలి కదా, సో కంఫర్ట్ ఉండాలి. Then next నీళ్ళు మందు బాటిల్ అనేది మస్ట్ అండ్ should important అండి. ఎందుకంటే మనం మార్నింగ్ పీటీకి మనకి ఏంటంటే వైట్ టీ షర్ట్ నిక్కరిస్తారు. సో దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను. వైట్ టీ షర్ట్ నిక్కరిస్తారు. సో ఇది మనం ఉతికిన తర్వాత నీళ్ళు మందులో పెడితే అది చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. సో నీళ్ళు మందు బాటిల్ అనేది చాలా ఇంపార్టెంట్. Then next ఏంటంటే మనం ఇలాగా రన్నింగ్ చేస్తాం, మనం పరిగెడుతుంటాము, గెంతుతూ ఉంటాము. సో ఇలాంటివన్నీ చేస్తామంటే మనకి కాళ్ళు, చేతులు, ఒళ్ళు పీకుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు జండు బామ్ కానీ మూ కానీ, ఓమ్ని జెల్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, లేదా వాల్ని స్ప్రే కానీ ఖచ్చితంగా క్యారీ చేయాలి. సో ఇంకోటి అంటే మీరు ట్రైనింగ్ వెల్ వెళ్ళిపోతారు. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మనకు అక్కడ చలికాలం వస్తుంది. సో పెదలన్నీ పగిలిపోతాయి. సో మస్ట్ అండ్ షుడ్గా వ్యాజ్లిన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో వ్యాజ్లిన్ రాశాను. Then next మనకి అయిపోయే కొద్దీ మళ్ళీ నైన్ మంత్స్ ట్రైనింగ్ కాబట్టి మన ఎండాకాలం కూడా వస్తుంది. సో ఎండాకాలంలో చాలామందికి కొంతమంది ట్యాన్ అని ఇదని కొంతమందికి ఉంటుంది. సో వాళ్ళ కోసం నేను sun screen sun screen lotion కూడా మీరు క్యారీ చేయండి. సో మాయిశ్చరైజర్ కూడా, సన్ స్క్రీన్ మాయిశ్చరైజర్ కూడా క్యారీ చేయండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో సివిల్ కానీ, ఏఆర్ కానీ, ఏపీఎస్పీ కానీ, ఫైర్ కానీ, జైలు వార్డెన్ కానీ, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరికైనా ట్రైనింగ్లో మస్ట్ అండ్ షుడ్గా ఇవి ఉండాలి. ఓకేనా? ఇది ఇనఫ్ అసలు. ఓకేనా? Then next Vaseline, sunscreen, moisturiser. Then next ఇక్కడ షూ గురించి చెప్తున్నా. ఇప్పుడు మీరు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మీరు ఏం షూ ఏమి కొనక్కర్లేదు, బ్లాక్ షూ కానీ వైట్ షూ కానీ అక్కడ మనకి ట్రైనింగ్లో గవర్నమెంట్ మనకి ఇస్తుంది. కానీ నేను మామూలుగా ఇక్కడ మీకు షూ గురించి మీకు తెలియాలని చెప్పి రాశాను. ఇప్పుడు బ్లాక్ షూ మనకు ఉంటుంది కదండి, మనకి బ్లాక్ షూలో మొత్తం మనకి రెండు బ్రష్లు ఉండండి, ఒక హార్డ్ బ్రష్ ఒకటి, ఒకటి స్మూత్ బ్రష్ అని చెప్పి ఉంటాయి అనమాట. హార్డ్ బ్రష్, స్మూత్ బ్రష్, ఇంకా సాక్సులు, ఇంకా పాలిష్ క్రీము. పాలిష్ క్రీము అంటే పాలిష్ క్రీమ్ అంటే మనం పాలిష్ చేస్తాం కదా, షూ అనేది షైనింగ్ వస్తుంది. సో పాలిష్ క్రీము, ఇది పాలిష్ లిక్విడ్. సో మీరు ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇవి పర్చేస్ చేసుకున్నా పర్లేదు, కానీ షూ మాత్రం అక్కడ వాళ్ళు ఇస్తారు, బ్లాక్ షూ వాళ్ళు ఇస్తారు. మీరు కావాలంటే పాలిష్ లిక్విడ్ కానీ పాలిష్ క్రీము, సాక్సులు, బ్రష్ కొనుక్కోండి. ఇవి మనకి ఎక్కడైనా కూడా అవైలబిలిటీగానే ఉంటాయి. ఓకేనా? ఏం ప్రాబ్లం లేదు. Then next వచ్చేసరికి వెరీ ఇంపార్టెంట్ మనకి చెప్పులండి. చెప్పులు ఇప్పుడు నువ్వు మార్నింగ్ లెగిస్తావు, బకెట్ పట్టుకొని వాష్రూమ్కి వెళ్తావు, అక్కడ ఏంటి కావాలి? చెప్పులు నీకు ఉండాలి. ఓకేనా? ఎవరెవరు చెప్పులు వేసుకుంటే మరి వాడు లేచిన తర్వాత మళ్ళీ దొరకలేదు అనుకో, ఆడు వేరే చెప్పులు వేసుకెళ్ళిపోతాడు. సో ఖచ్చితంగా మీరు మీ చెప్పులు వాడండి. చెప్పులతో పాటు ఇక్కడ షూ, షూ ఏంటంటే మీరు రన్నింగ్కి మీరు ఇప్పుడు వాడుతున్నారు కదా, ఏదైతే షూ ఉంటుందో ఆ షూ ఆ షూ పట్టుకొని వెళ్ళిపోండి. ఎందుకంటే మనకి ఇక్కడ అవుటింగ్ కానీ లేదా రోల్ కాల్స్ ఉండేటప్పుడు మనకి షూ వేసుకుంటాం. సో ఆ షూ అనేది మనం ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్తారు కదా మీరు రన్నింగ్ ఏదైతే ఉందో ఆ షూ మనకి రోల్ కాల్ టైంలో కానీ లేదా అవుటింగ్ వెళ్ళినప్పుడు కానీ ఆ షూ అనేది నువ్వు వాడుకుంటావు. Then next మళ్ళీ ఇంకా inner wears. Okay, inner wears. Then next T shirts, track pants. So ఇక్కడ టీ షర్ట్స్కి వచ్చేసరికి మొత్తం నేను ఆరు రాశాను. ఆరులో కాలర్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు నేను వేసుకునేది రౌండ్ నెక్. ఈ రౌండ్ నెక్ కాకుండా కాలర్ కూడా పట్టుకోండి ఎక్స్ట్రాగా. ఓకే, మొత్తం ఆరు రాశాను, ఇందులో కాలర్ మూడు, రౌండ్ నెక్ మూడు పట్టుకోండి. Then next track pants ఒక మూడు. Then next shorts, మనం రాత్రి పడుకున్నప్పుడు షార్ట్తో పడుకుంటాం కాబట్టి షార్ట్స్ ఒక మూడు. Then next ఇక్కడ వరకు అయిపోయింది కదా, ఇక్కడ కాలర్ మాత్రం ఖచ్చితంగా పట్టుకోండి. ఇప్పుడు మీరు పట్టుకు వెళ్ళలేకపోయినా అవుటింగ్లో వెళ్ళిన తర్వాత కొనుక్కోవచ్చు, ఒకవేళ ఇంటి దగ్గర ఉన్నట్లయితే మాత్రం పట్టుకోండి. Then next shorts మూడు అయిపోయింది కదా, ఇక్కడ ఫార్మల్ వన్ పేర్ ఎందుకు రాశానంటే ఇప్పుడు మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మనకి ఒక టెన్ డేస్ తర్వాత కానీ లేదా వన్ వీక్ తర్వాత కానీ మనకి ట్రైనింగ్కి సంబంధించి ఐజీ వస్తారు. సో ఐజీ వచ్చినప్పుడు మనం అంతా కూడా క్లీన్గా ఫార్మల్ వేసుకొని మంచిగా షేవ్ చేసుకొని సో దానికి అటెండ్ అవుతాం అనమాట. సో ఫార్మల్ అనేది ఉండాలి. Then next casual dresses two pairs ఎందుకు డ్రెస్ అనేది ఇక్కడ టూ ఉంది కదండి, ఇవి టూ పేర్స్ అనమాట. అర్థం దీని అర్థం టూ పేర్స్ ఎందుకంటే మీకు అవుటింగ్ ఇస్తుంటారు అనమాట. సండే పూట అవుటింగ్ ఇస్తుంటారు, మీరు సంతకం పెట్టి వెళ్ళి మళ్ళీ వచ్చేయాలన్నమాట. సో క్యాజువల్ డ్రెస్ అంటే మీరు వేసుకుంటారు. ఇక్కడ షూ కూడా ఉంది కాబట్టి ఈ షూ కూడా క్యారీ చేసుకుంటారు. లేదంటే చెప్పులు దీంతో పాటు ఇవి నార్మల్గా ఉదయం బాత్రూమ్కి వెళ్తారు కదా, ఇవి కాకుండా ఇంకేమైనా చెప్పులు శాండిల్స్ ఏమైనా పట్టుకుంటే కూడా మీరు పట్టుకోవచ్చు, ప్రాబ్లం అది మీ ఇష్టం. ఓకే, then next ఇంకా టవల్, మనం స్నానం చేసిన తర్వాత టవల్ తుడుచుకుంటాం కదా, అవి ఒక రెండు టవల్స్ అనేవి పట్టుకోండి. Then next ఇప్పుడు మనం రాత్రి పడుకుంటాం, సో ఏమేమి కావాలి? సో పిల్లో ఖచ్చితంగా ఇక్కడ మనకి పిల్లో ఉండాలి. పిల్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లో మనకి గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది, కానీ ఇష్యూ చేసినంత వరకు చాలామంది పిల్లో అలవాటు కాబట్టి సో పిల్లో క్యారీ చేయండి. సో పిల్లో, బ్లాంకెట్, బెడ్షీట్లు రెండు. సో ఇక్కడ ఏంటంటే మనకి వెళ్ళేటప్పుడు మనకి చలికాలం, సో చలికాలం కాబట్టి కొంచెం మంచిగా వెచ్చగా ఉండేది తీసుకోండి. ఓకేనా, బ్లాంకెట్, బెడ్షీట్లు రెండు. Then next basic medicine అంటే మనకి ఇప్పుడు బేసిక్ మెడిసిన్ అంటే ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడే మనకి కొంతమందికి వాటర్ పడక లేదా కొంచెం ప్రాబ్లం వచ్చి కొంచెం లైట్గా ఫీవర్ కానీ హెడ్ ఏక్, జలుబు, సో ఇలాంటివి వస్తాయి. సో బేసిక్ మెడిసిన్ అనేది మీరు అక్కడ పట్టుకోండి. అక్కడ మనకి ప్రతిదీ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే అక్కడ వెంటనే అక్కడ హా యూనిట్ హాస్పిటల్ ఉంటుంది, లేదా మన ఇన్స్ట్రక్టర్ సార్ అక్కడ తీసుకెళ్తారు, ఏం ప్రాబ్లం లేదు. కానీ నేనైతే మ్యాండేటరీగా ఈ ట్రైనింగ్లో మేము ఫేస్ చేసిన ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా బేసిక్ మెడిసిన్ అనేది మీరు క్యారీ చేయండి. Then next ఇక్కడ ఫిమేల్స్కి వచ్చినప్పటికీ ఫిమేల్స్ పర్సనల్ హైజీన్ థింగ్స్ అంటే ఇది మొత్తం సివిల్ కానీ ఏఆర్ కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మొత్తం అందరూ ఈ వస్తువులు పట్టుకెళ్ళాలి. సో ఫిమేల్స్కి వచ్చేసరికి ఫిమేల్స్ పర్సనల్ హైజీన్ థింగ్స్ ఉంటాయి, సో అవి వాళ్ళు క్యారీ చేయండి. ఓకే, ఇప్పుడు ఏవైతే చెప్పానో ప్లేట్ కానీ చెప్పులు కానీ ఇవన్నీ కూడా ఫిమేల్స్ ఇవన్నీ కూడా ఒకటే, కానీ ఇక్కడ మాత్రం ఫిమేల్స్ పర్సనల్ హైజీన్ థింగ్స్ ఇవి మీరు చూసుకోండి. Then next snacks item. Snacks item మీకు ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కొంచెం మిక్చర్ కానీ బిస్కెట్స్ కానీ అది మీ ఇష్టం. ఇంకా then next వచ్చేసరికి mobile phone, charger, power bank. ఇక్కడ మనకి మొబైల్ ఫోన్తో అసలు మనకి పని ఉండదండి. నైట్ నీకు ఏడు తర్వాత నీకు ఖాళీగా ఉంటుంది. సో ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయడము, సో ఫ్రెండ్స్ ఇవన్నీ ఫోన్ చేసుకుంటారు కాబట్టి mobile phone, charger, power bank కానీ ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. Then next మనకి photos, Aadhaar card, PAN card, mother father Aadhaar card details ఇవన్నీ కూడా మీరు వెళ్ళినప్పుడు, మీరు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మీ మదర్ది, మీ ఫాదర్ది, లేదా మీ వైఫ్ ఉంటే వైఫ్ది Aadhaar card, Aadhaar card number, మొత్తం మీ ఫాదర్ ఫాదర్ ఒకవేళ ఏదైతే జాబ్ చేస్తున్నారో జాబు డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా ఒక బుక్లో రాసి పెట్టుకొని లగేజ్ బ్యాగ్లో పెట్టుకోండి నీట్గా మీ ఫొటోస్. ఎందుకంటే మనకి ట్రైనింగ్లో ఒక్కొక్కసారి అడుగుతుంటారు, అప్పుడు మీరు ఇంటికి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు లిఫ్ట్ చేయరు, వీళ్ళు ఏం చేసి కంగారు పెట్టేస్తారు. సో మదర్ది, ఫాదర్ది date of birth, mother date of birth, father date of birth, ఒకవేళ వాళ్ళకి తెలియకపోయినా కూడా ఒక date of birth, particular date of birth ఉంటుంది, సో అది మెన్షన్ చేసుకోండి. సో మొత్తం అన్నీ కూడా నీకు సంబంధించినవి, అమ్మ నాన్నకు సంబంధించింది, భార్యకి సంబంధించినవి, నీ పిల్లాడు ఉంటే పిల్లాడికి సంబంధించినవి, మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఒక బుక్లో రాసుకొని ఉంచుకో నీట్గా, ఓకేనా. Then next వచ్చేసరికి book pen. So book pen ఎందుకంటే మనకు అక్కడ క్లాసులు ఉంటాయి. సో వెపన్ క్లాసెస్ అని, ఇండోర్ క్లాసెస్ అని కొన్ని ఉంటాయి. సో బుక్ పెన్ ఖచ్చితంగా ఉండాలి. Then next ఇక్కడ మస్కిటో నెట్, దోమల తెర. మనకి ఇక్కడ పడుకుంటాం కదా, మనకి దోమలు ఏమి కరకుండా మన గవర్నమెంట్ మనకి మస్కిటో నెట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. మీరైతే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. Then next hand kerchief, cap. So ఇవి ఎందుకు రాశానంటే మనం ట్రైనింగ్ చేస్తున్నప్పుడు మనకి అవుటింగ్ వెళ్తుంటాం. అవుటింగ్ వెళ్తున్నప్పుడు హ్యాండ్ కర్చీఫ్ మనకి ఎక్కువ ఎండ ఉంటుంది. So hand kerchief and cap చాలామంది అవి అలవాటు అలవాటు అవి పెట్టుకొని బయటకు వెళ్తుంటారు అనమాట. సో వాళ్ళ కోసం ఇక్కడ నేను క్యాప్ అనేది రాశాను. Then next మనకి ఓడోమాస్. ఓడోమాస్ అంటే దోమల కరకంట ఓడోమాస్ అనేది మనం క్యారీ చేయండి. Then next అంటే roll on, Under Armour roll on ఉంటుంది కదా, మనకి స్మెల్ ఏమీ రాకుండా మనం అండర్ ఆర్మర్ రోల్ ఆన్ రాసుకుంటాం. Then head ఏక్ సంబంధించి రోల్ ఆన్ ఉంటుంది, ఇది కూడా రోల్ అని అంటాం. సో రెండిట్లుగా నేను రోల్ ఆన్ అని రాశాను. Then next electric kettle. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే వాటరు మారితే, కోల్డ్ వాటర్ తాగితే అది కొంచెం బాగోదన్నమాట, జలుబు రావడము ఇలాంటివి ఏవో అవుతుంటాయి. సో వాళ్ళు ఏమైనా మీరు కెటిల్ పట్టుకెళ్తే పట్టుకెళ్ళచ్చు, పట్టుకెళ్ళి మీరు వాటర్ అందులో వేసుకొని నైట్ పడుకునేటప్పుడు కానీ మార్నింగ్ లేచినప్పుడు కానీ తాగొచ్చు. ఏమైతే ప్రాబ్లం ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒక స్క్వాడ్కి ఒక అకామిడేషన్ ఇస్తుంది. బెడ్స్ ఉంటాయి, బాత్రూమ్స్ ఉంటాయి, ఫ్యాన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. అసలు ట్రైనింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా నేను వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు ఏమైతే నేను చెప్పానో ఇవి మీరు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా పట్టుకెళ్ళాల్సినవి ఇవి. ఇవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా అయితే ఏమీ అవసరం లేదు. ఇవైతే ఫుల్ మ్యాండేటరీ. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్లాక్ షూ కానీ, వైట్ షూ కానీ, జంగిల్ షూ కానీ, పోలీస్ యూనిఫామ్ కానీ, వైట్ టీ షర్ట్లు, కాకి నిక్కర్లు అన్నీ కూడా గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది. మీరు ఇక్కడ కంగారు పడి కొనే అవసరం లేదు. చాలామంది అయితే white shoe white shoe white shoe అని మా ట్రైనింగ్లో చాలామంది వైట్ షూ అని చెప్పి ఇక్కడ Nike, Puma, Adidas costly costly white shoe కొనేసారు. కానీ ఎవ్వరూ కూడా మేము రన్నింగ్ చేసినప్పుడు కానీ ఫాలోయింగ్లో కానీ ఆ వైట్ షూ ఎవ్వరు వేయలేదు. ఎందుకు వేయలేదంటే ఒక స్క్వాడ్లో ఒక ఇరవై నాలుగు మంది ఉన్నప్పుడు ఒక్కడు వేరే వైట్ షూ అంటే అది వైట్ షూవే, కానీ గవర్నమెంట్ ఇష్యూ చేసింది అందరిది ఒకలా ఉంటుంది, ఆడిది ఒక్కటి డిఫరెంట్గా ఉంటుంది. సో డిఫరెంట్గా ఉంటే ఐడెంటిఫికేషన్ అయిపోతాడు. సో వాళ్ళు కూడా ఆ గవర్నమెంట్ ఇష్యూ చేసిందే వేసుకున్నారు. సో మీరైతే ఇప్పుడు ఏం పర్చేజ్ ఏమి చేసే అవసరం లేదు. బ్లాక్ షూ, వైట్ షూ వాళ్ళు ఇస్తారు, ఓకేనా. జంగిల్ షూ కూడా వాళ్ళు ఇస్తారు. మీరు రన్నింగ్కి ఏదైతే ప్రజెంట్ మొన్న ఈవెంట్స్ వరకు వాడి ఉంటారు కదా, నైక్ అవ్వచ్చు, సెగా అవ్వచ్చు, కలాంజీ షూ అవ్వచ్చు, ఏదైనా ఆ షూ మీరు క్యారీ చేయండి. సో అక్కడ మనకి అవుటింగ్కి మనకి యూజ్ అవుతుంది, ఓకేనా.
ఇప్పుడు ఏవైతే చెప్పానో ఇవి ఫుల్ మ్యాండేటరీ అమ్మా. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ మీకోసం ఒక్కసారి స్పీడ్గా చెప్పేస్తాను. Luggage bag, one way bag very very important. Bucket, jug, face wash, soap, toothpaste, tongue cleaner, Gillette blade, after shave, plate, spoon, glass, water bottle, snacks, dry fruits, బట్టల బ్రష్, సోపు, సర్ఫ్ ఎక్సెల్, then next Vaseline కానీ, సన్ స్క్రీన్ కానీ, షూ బ్రష్ కానీ, then next mobile phone, charger, power bank, snacks, basic medicine, pillow, blanket, bedsheet, చెప్పులు, inner wears, casual dresses, formal dresses, ఇవన్నీ కూడా మీకు అర్థమైంది క్లియర్గా, ఓకేనా? Then next ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే గోల్డ్ ఏదైనా ఉంటే ఆ గోల్డ్ అయితే మీరు క్యారీ చేయొద్దు. ఎందుకు క్యారీ చేయొద్దు అంటే ఇక్కడ పోతాది అని చెప్పి మనం అనకూడదు. ఏంటంటే మీరు ట్రైనింగ్ చేసినప్పుడు, మీరు పరిగెట్టినప్పుడు, మీరు ఫైరింగ్ చేసినప్పుడు, లేదా మీరు క్లాస్లో ఉండేటప్పుడు ఏదైనా కూడా గోల్డ్ పడిపోవచ్చు, లేదా మీరు స్నానం చేసినప్పుడు బాత్రూంలో జారి పడిపోవచ్చు. సో అప్పుడు దొరకదు. సో అంతంత కాస్ట్లీ పోతుంది. సో అది వద్దు. ల్యాప్టాప్స్ మనం క్యారీ చేయొద్దు. క్యారీ చేసినంత మాత్రాన అక్కడ అసలు ట్రైనింగ్లో మనం ల్యాప్టాప్ చూడడానికి కూడా అవకాశం ఉండదు, ఓకేనా? ఇంకేమైనా కాస్ట్లీ మొబైల్స్ ఏమైనా ఉంటే అవి క్యారీ చేయొద్దు. ఎందుకంటే ఎవరిని మనం అనలేము. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన బ్యాగ్లో పెట్టిన వస్తువే మనకు కనిపించదు. సో పక్క వాళ్ళు మనం ఏమనలేం. సో అవి కానీ మీకు చేతికి బ్యాండ్లు కానీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీసేసి ట్రైనింగ్కి వెళ్ళండి. ఒకవేళ పట్టుకు వెళ్ళినా కూడా అక్కడ బ్యాండ్స్ అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తారు, ఓకేనా? లేకపోతే ఇంకోటి ఏంటంటే ఏదైతే మీరు లగేజ్ బ్యాగ్ పట్టుకెళ్తున్నారో ఈ లగేజ్ బ్యాగ్కి చిన్న తాళము ఒక కీ ఉంటుంది, అది కూడా మీరు కొనుక్కోండి, ఓకేనా? ఏం లేదు, మీరు మార్నింగ్ ట్రైనింగ్కి వెళ్ళిపోతారు కదా, అదే మా ట్రైనింగ్ సెషన్కి వెళ్ళిపోతున్నప్పుడు చిన్న తాళం వేసుకొని అది ఏదైతే మీ ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్లో ఎక్కడ దగ్గర పెట్టేసుకుని తాళం వచ్చిన తర్వాత తీసుకోండి, ఓకేనా? సో ఈ వీడియో మొత్తం అందరికి షేర్ చేయండి. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నా ఎక్స్పీరియన్స్, నా ట్రైనింగ్లో నేను ఏమేమి వస్తువులు పట్టుకెళ్ళాను, ఒకవేళ అక్కడ పట్టుకెళ్ళకపోతే మనకి ఏమేమి కావాలి అనేది ఫుల్ ఎక్స్పీరియన్స్తో మొత్తం అంతా రాశాను. ఈ వీడియోని మొత్తం అందరికి షేర్ చేయండి. జై హింద్.